హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ సింపుల్ అండ్ ఈజీ, హోటల్లో చేసుకునేటువంటి ఇడ్లీ, దోశ, వడల్లోకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యేటువంటి neer chutney ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతేకాదు, ఒక్కసారి మీరు డైలీ చేసుకునే chutney కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ మీ వంటకైతే ఫిదా అవ్వాల్సిందే. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? అంతేకాదు ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 కప్ పల్లీలను తీసుకుంటున్నాను. ఇలా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీలన్నీ చక్కగా వేపుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు వేగేసరికి ఇక్కడ నేను పల్లీలు చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ పాయింట్లోనే 3/4 కప్పు వేపిన శనగపప్పును యాడ్ చేసుకోవాలండి. దీన్ని గుల్ల శనగపప్పు అని కూడా అంటారు, కొంతమంది అయితే పచ్చడి పప్పు అని కూడా అంటారు. ఈ పప్పును కూడా వేసుకొని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ పుదీనా ఆకులను వేసుకోవాలండి. ఇన్ కేస్ మీకు ఆకుల లెక్కలో తెలియాలి అనుకోండి, 12 పుదీనా ఆకులు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలోకి పచ్చిమిరపకాయలు అనేవి మీ రుచికి అనుగుణంగా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 7 పచ్చిమిరపకాయలు మధ్యలోకి తుంచి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి 5 కరివేపాకు ఆకులను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ చక్కగా వేగేటట్టు ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. ఇలా వేగేసరికి కరివేపాకు అన్నది చూడండి కొంచెం క్రిస్పీగా అవుతుంది కదా, ఇలా వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం వేపుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టి చక్కగా చల్లార పెట్టుకోవాలండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోని 1 కప్పు ఫ్రెష్ కొబ్బరి అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకున్న చూపిస్తున్నాను చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్లోనే గుప్పెడంత కాడలతో ఉన్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. తర్వాత మన chutney నలగడానికి సరిపడా అంత వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. నేను అలా చేసుకున్నది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం neer chutney అన్నాం కదండి, అందుకని దీనిలోకైతే మాత్రం మనం వాటర్ తాగే గ్లాస్తోని 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. యాడ్ చేసుకుని చక్కగా కలుపుకున్న తర్వాత ఇలా వచ్చేటట్టు చూసుకోండి.
ఇలా యాడ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అన్నది వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ కరివేపాకు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని చక్కగా వేపుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీకు కావాలి అంటే ఇక్కడ మినపప్పు శనగపప్పును కూడా వేసుకోవచ్చు. కానీ హోటల్లో మాత్రం మినపప్పు శనగపప్పు అన్నది ఏ రెసిపీస్కి యాడ్ చేయరు. అందుకు మన హోటల్ స్టైల్ కాబట్టి నేనైతే యాడ్ చేయట్లేదు. ఇలా తాలింపు అన్నది చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవటమేనండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఉంది కదా హోటల్ స్టైల్ అటువంటి neer chutney. నేనైతే ఈ రెసిపీని ఇడ్లీతో ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.